ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
శివాయ విష్ణురూపాయ విష్ణురూపాయ శివాయ నమః. Astroyogi Telugu యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా నా నమస్కారం. నేను మీ ఆస్ట్రో నెల్లిపూడి. ఆస్ట్రోయోగి ద్వారా ఆస్ట్రో నెల్లిపూడి అని నన్ను సంప్రదించండి. ముందుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఆ దేవదేవుని ఆశీస్సులతో అన్ని రాసుల వారికి కూడా బాగుండాలని, అందరికీ శుభ ఫలితాలు సంప్రాప్తించాలని మనసారా కోరుతూ మీ ఆస్ట్రో నెల్లిపూడి. రెండు వేల ఇరవై నాలుగు సింహరాశి వారి ఫలితములు తెలుసుకుందాం. సింహరాశి వారికి ఈ సంవత్సరం గ్రహ గోచార సంచారం ఎలా ఉందో, అలాగే ఈ రాశిలోకి ఏ నక్షత్రముల వారు ఉంటారో, అలాగే ఈ సంవత్సరం అంతా కూడా వీరికి ఎలాంటి లాభం మరియు నష్టం, ఎలాంటి మిశ్రమ ఫలితములు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఈ సింహరాశిలోకి మఖా నక్షత్రం నాలుగు పాదాల వారు, పుబ్బ నక్షత్రం నాలుగు పాదాల వారు, ఉత్తర నక్షత్రం ఒకటో పాదం వారు చెందుతారు. అలాగే ఈ జన్మరాశి లగాయతూ గురువు ఈ రాశికి ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదు వరకు తొమ్మిదవ వెంట మేషంలో సంచారంలో ఉండి తదుపరి దశమ రాశి యొగు వృషభంలోకి సంచారంలోకి వెళ్తారు. అలాగే ఈ రాశికి సప్తమ రాశి యొగు కుంభరాశిలో శని భగవానుడి యొక్క సంచారం ఈ సంవత్సరం అంతా ఉంటుంది. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా ఈ జన్మరాశికి ఈ నెల ఈ సంవత్సరం మార్చి పద్నాలుగు వరకు కూడా ఎనిమిది ఏడు రాశుల్లో అనగా కేతు జన్మరాశి తదుపరి మార్చి పద్నాలుగు తర్వాత రెండవ వెంట కన్యారాశిలోకి సంచారంలోకి వెళ్తారు. అలాగే శని రాహువు శని భగవానుడితో కలిపి ఈ కుంభరాశిలో అష్టమ రాశిలో సంచారంలో ఉంటారు. మరి ఈ విధమైన గ్రహస్థితి ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం ఉంటున్న కారణంగా ఎలాంటి ఫలితాలు ఉన్నాయో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా ఆదాయ వ్యయాలు పరిశీలిస్తే కనుక సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగుగా కనిపిస్తుంది. అలాగే రాజభోజ్యం రెండు, అవమానం రెండుగా కనిపిస్తుంది. ఇంకా ఈ సంవత్సరం వీరికి ఎలా ఉండబోతుందో చూద్దాం. ఈ సింహరాశి వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితములు కనిపిస్తున్నాయి. గురువు భాగ్య దశమ రాశుల్లో సంచారంలో ఉన్న కారణంగా ఉన్నత పదవులు లభిస్తాయి. సంఘములో గౌరవం పెరుగుతుంది, ఆదాయం బాగుంటుంది, రుణబాధలు తీరుతాయి, మనోవికాసము, సంఘంలో సుకీర్తి, సన్మాన గ్రహీతగా ఉండుట, అలాగే వీరిలో ఆకర్షణ శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, అవివాహితులకు వివాహ సూచన, సంఘంలో పలుకుబడి పెరుగుట లాంటి గురువు వల్ల శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే సప్తమ శని వలన అనగా జన్మరాశిలాగా అయితే సప్తమ శని సంచారం వల్ల భాగస్వామి లేదా వ్యాపార భాగస్వామి లేదా జీవిత భాగస్వామి వీరితో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. ముఖ్యంగా భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు తలెత్తుతాయి. అలాగే లేదా భాగస్వామికి అనగా జీవిత భాగస్వామికి ఆరోగ్య సమస్యలు కలిగే అవకాశం ఉంది. లేదా ఒకరినొకరు అయిష్టంతో మెలుగుట, అవమానము లేదా అనుమానములతో ఇద్దరి మధ్య సత్సంబంధములు దెబ్బతినుట లాంటి వ్యతిరేక ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా భాగస్వామికి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సప్తమ శనికి పరిహారాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం వల్ల ఈ వ్యతిరేక ఫలితాల నుంచి కొంత కొంతమేరకు ఉపశమనం లభిస్తుంది. అలాగే ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఐదు వరకు కూడా జన్మరాశిలో కేతు సంచారం వల్ల భక్తి భావంతో మెలుగుతారు. అలాగే వీరిలో మంచి ఆకర్షణ శక్తి పెరుగుతుంది. వీరి యొక్క సద్గుణాలతో ఇతరులను ఆకట్టుకుంటారు. అలాగే అదే కేతువు మార్చి పద్నాలుగు తర్వాత నుంచి రెండవ వెంట కన్యారాశిలోకి సంచారం వల్ల అకస్మాత్ ధనలాభము, వీరి మాట శాసనంలో ఉండటం, వీరి మాటతో అందరినీ ఆకట్టుకొనుట లాంటి శుభ ఫలితాలు ఉంటాయి. అలాగే ఇతర విషయాలను పరిశీలిస్తే కనుక విదేశీయాన ప్రయత్నాలు చేసేవారికి విదేశీయానం చేసే అవకాశం ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, అవివాహితులకు వివాహ సూచన కూడా కనిపిస్తుంది. వ్యవహారిక విజయం పొందుతారు. అలాగే అన్నదమ్ముల మధ్య ఐకమత్యం పెరుగుతుంది. ఈ సంవత్సరం తీర్థయాత్రలు ఎక్కువగా చేయడానికి అవకాశం ఉంది. ఇంట్లో శుభకార్యం జరగడానికి అవకాశం ఉంది. విద్యార్థుల విషయానికి వస్తే విద్యలో రాణింపు ఉంటుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. అలాగే సుజ్ఞానులుగా వినయ విధేయతలతో ఉంటారు. అలాగే ప్రభుత్వ కొలువుల్లో పనిచేసే అధిక సంఖ్యలో ఉన్న ఉద్యోగులు ఉన్నత స్థాయికి అనగా పై పదవులకు ప్రమోట్ అవుట లేదా అనుకున్న ప్రదేశాలకు బదిలీలు పొందుట, అలాగే పై అధికారుల యొక్క మన్ననలు పొందుట ఉంటుంది. ప్రభుత్వ రంగాల్లో పనిచేసే వారికి చాలా ఆశాజనకంగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే ప్రైవేట్ రంగాల వారికి కూడా కొన్ని శాఖలు అనగా బ్యాంకింగ్, ఇన్సూరెన్స్, ఫార్మా రంగాలు, పోస్టల్, పోలీస్ శాఖల వారికి ఈ రంగాల్లో ఉన్నవారికి అనుకూలంగా ఉంటుంది. అలాగే రైతు సోదరులకు చాలా అనువైన సమయంగా చెప్పవచ్చు. సకాలంలో వర్షాధారంతో సమకాలీన అంశాలు కూడా అనువుగా ఉండటం రైతులకు చాలా అనువుగా ఉంటుంది ఈ సంవత్సరం. అలాగే చేతి వృత్తి పని వాళ్లకు, చేతి వృత్తి కళాకారులకు మంచి తగిన గుర్తింపు లభిస్తుంది, ప్రోత్సాహకాలు అందుతాయి. ఈ రాశిలో ఉన్న యువతి యువకులు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతారు. అలాగే ఈ రాశిలో ఉన్న స్త్రీలకు కొంతమేరకు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొన్న ఎక్కువ శాతం ముఖ్యంగా ఈ ఈ సంవత్సరం ఏప్రిల్ ఇరవై తర్వాత సానుకూల పరిస్థితి, అందరి మన్ననలు పొందుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభిస్తుంది. కొద్దిగా ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ వ్యవహారిక విజయం ఉంటుంది. వీరు చేసే ప్రతి పనికి కూడా తగిన గుర్తింపు లభిస్తుంది. కుటుంబంలో వీరిదే పైచేయిగా ఉంటుంది. సువర్ణాభరణ ప్రాప్తి, వీటి వీరి యొక్క బలం అనగా మాట బలం, తమ వ్యక్తిత్వంతో ఇతరులను ఆకట్టుకునుట స్త్రీలకు చాలా అనువుగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే విద్యార్థులు విద్యలో రాణిస్తారు. వ్యాపార రంగాల విషయానికి వస్తే చాలా వరకు అన్ని రంగాల అన్ని రంగాల వ్యాపారాలకి కూడా అనువైన వాతావరణం ఉంటుంది. కేవలం ఆదాయం ఉండడంతో పాటు వీరి యొక్క బ్రాండ్ ఇమేజ్ ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. పలు శాఖలు కూడా ప్రారంభించడానికి అవకాశం ఉంది. అలాగే సమాజ సేవలో కూడా ముందుంటారు. వ్యాపార రంగాల వారు వచ్చిన ఆదాయంలో విరివిగా సమాజ సేవకై వినియోగిస్తారు. అలాగే తీర్థయాత్రలకు లేదా లేదా ఏదైనా దేవాలయాలకు విరాళాలు కూడా ప్రకటించే అవకాశం ఉంది. అలాగే అందరూ అనగా ఇటు ఉద్యోగులు అవ్వచ్చు, వ్యాపారాలు అవ్వచ్చు, విద్యార్థులు అవ్వచ్చు, చేతివృత్తి వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా ఈ రాశిలో ఉన్నవారు ఈ సంవత్సరం చాలా వరకు మెరుగైన ఫలితాలే చూస్తారు. అలాగే అభివృద్ధి బాట ఉంటుంది. ఇంకా ప్రేమికులు ఆశాజనకంగా ఉంటారు, ప్రేమలో విజయం పొందుతారు. అలాగే ఎవరైతే చాలా కాలం నుంచి సంతానం కోసం ఎదురు చూస్తారో వారు శుభవార్తలు వింటారు.
ఒక్క పార్ట్నర్కి అనగా సప్తమ శని వల్ల స్త్రీలకైతే భర్త, అలాగే పురుషులకైతే భార్య, ఎవరైతే భార్యాభర్తలుగా ఉంటారో మీ పార్ట్నర్స్, ఈ రాశిలో ఉన్న పార్ట్నర్స్ ఇబ్బంది పడతారు. ఎందుకంటే సప్తమ శని అనగా భాగస్వామ్యంలో స్థానంలో శని సంచారం వల్ల భాగస్వాములకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా సప్తమ శని, కంటక శని, ఆరోగ్య సమస్యలు, వ్యవహారిక చిక్కులు పార్ట్నర్కు ఉంటాయి. కావున వీరు చేయవలసిన పరిహారం శని భగవానుడికి తరచూ తైలాభిషేకాలు చేయుట, అలాగే రాశ్యాధిపతి అయిన రవి భగవానుడికి ఆదివార నియమములు పెట్టుకొనుట, ఆదివారము శనివారము నియమములు పెట్టుకొనుట, నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రత్యక్ష ప్రదక్షిణ చేస్తూ ప్రతిరోజు కూడా ప్రతినిత్యం ఆదిత్య హృదయం చదవటం, నవగ్రహ శ్లోకం చదువుట, స్మరించుట చేయవలను. అలాగే ఈ రాహుకేతులు కూడా రాహుకేతు పూజలు, శ్రీకాళహస్తి దర్శనం, అక్కడ రాహుకేతులు పూజ చేయించుకున్నట్టు మంచిది. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన మంగళవారం రోజు చేయటం మంచిది. ఇటు ఆదివారము మంగళవారము నియమములు పెట్టుకొనుట, శనివారం కూడా చేయటం మంచిది. ఇలా సూర్య భగవానుడిని, శని భగవానుడిని మరియు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఆరాధన చేయాలి. ఆది మంగళవారం శనివారం నియమములు పాటించాలి. ఈ వారాల్లో మీరు చేసే సమాజ సేవ, దేవాలయాలకు విరాళాలు ప్రకటించుట, సమాజ ఉద్ధరణకి కోసం చేసే సమాజ సేవ సత్ఫలితాలను ఇస్తుంది. ఇతరులను గౌరవించుట, వృద్ధుల్ని సేవించుట, సమాజ సేవ చేయుట, లోక కళ్యాణం కోసం చేసే ఎటువంటి పనైనా సరే సత్ఫలితాలను ఇస్తుంది. ఇంకా ఎక్కువగా ఆరోగ్య సమస్యలు కానీ లేదా పార్ట్నర్కి అనగా భార్య భర్త ఎవరైతే మీ పార్ట్నర్ ఉంటారో వారికి ఏదైనా ఎక్కువగా ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అంటే శనికి, రవికి ఈ గ్రహాలకి జపములు మరియు నవగ్రహ శాంతి చేయుట మంచిది. అలాగే పితృదేవతలను కూడా పూజించుట, పితృకార్యాలు సకాలంలో చేయుట చేయుట వలన రవి భగవానుడి యొక్క అనుగ్రహం కలిగి చక్కటి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో వర్ధిల్లుతారు. ఇంకా ఎక్కువ శాతం గమనిస్తే వీరికి మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. అలాగే క్రమశిక్షణతో మెలుగుట, సమాజ సేవలో ఎక్కువగా నిమగ్నమవుట, వృద్ధుల్ని బాలలను సేవించుట, వే వారికి సేవ చేయటం వలన సత్ఫలితాలు పొందవచ్చు. అలాగే పెద్దలను గౌరవించుట, క్రమశిక్షణతో మెలుగుట, దైవభీతితో ఉండుట సత్ఫలితాలను ఇస్తుంది. మరొకసారి మీరు చేయవలసిన పరిహారాలు చెప్తూ ఉన్నాను. ఆదివారం, మంగళవారం, శనివారం నియమములు పాటించండి. ఎక్కువగా ఇబ్బందులు వస్తున్నాయి అంటే కేజంపావు గోధుమలు, అలాగే కేజంపావు కందులు, ఇవి రెండు కూడా స్థానిక దేవాలయంలో పురోహితులకు దానం చేయవలను. ఈ విధంగా చేస్తే మీరు ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేరుకుంటారు. అలాగే వ్యవహారిక చిక్కులు తొలగుతాయి, మనోవికాసం వృద్ధి చెందుతుంది, ఆరోగ్యం మెరుగుపడుతుంది, మీలో వర్చస్సు పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా స్థిరపడతారు. ఇంకా మీ వ్యక్తిగత జన్మ జాతకాల్లో కూడా మంచి దశ, అంతర్దశ, మహర్దశ నడుస్తూ ఉంటే ఈ సంవత్సరం మీకు తిరుగుండదు. ఈ రాశి యొక్క రాశ్యాధిపతి కొన్ని నెలల్లో ఆరు ఎనిమిది రాశుల్లో సంచారంలో ఉన్నప్పటికీ మరికొన్ని నెలల్లో లాభ ధన స్థానాల్లో సంచారంలో ఉన్నప్పుడు మీకు ఉన్నత పదవులు లభిస్తాయి. రాజకీయంగా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఎవరైతే ఈ రాశిలో ఉన్న రాజకీయ నాయకులకు మంచి పదవీ లాభం ఉంటుంది, ప్రజాదరణ పొందుతారు. ముఖ్యంగా మీకు ఈ గురువు, కుటుంబ ధనకారకుడైన గురువు లాభ దశమ రాశుల్లో సంచారంలో ఉన్న కారణంగా సంఘములో పలుకుబడి పెరుగుతుంది, ఉన్నతమైన స్థాయికి చేరుకుంటారు. శుభం భూయాత్.
ఆస్ట్రో యోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.